I hear the beat,
Govindarajula Gutta, this is the gutta. ఇప్పుడైతే ఇది అయితే explore చేయబోతున్నాం.
it's in my chest.
ఇది వచ్చేసి మన వరంగల్లో ఉన్న అయితే ఉంది guys. Full sunset view point కూడా అంటారు దీన్ని. ఒకసారి బ్యాక్ సైడ్ అయితే వ్యూ చూడండి. ఎంట్రన్స్ అయితే ఒక టెంపుల్ అయితే ఉంది. టెంపుల్ పక్క పొంటి అయితే మన చెట్టు అయితే ఉంది. ఒకసారి వీడియో అయింది, ఆ ఈవెంట్కి సంబంధించిన అయితే ఉంది. ఒకసారి నోటీస్ బోర్డ్ స్టెప్స్ అయితే ఉంటాయి. ఈ విధంగా అయితే స్టెప్స్ అయితే ఉంటాయి గాయస్. రైట్ సైడ్ వచ్చేసి అది వచ్చేసి టెంట్ హౌస్ సంథింగ్ క్యాంప్ fire సంబంధించింది అయితే ఉంది. ఈ విధంగా అయితే ఉంటాయి చెట్లు లైక్ it is. And ఈ విధంగా అయితే ఒక స్టెప్స్కి అయితే బుట్టలు అయితే పెట్టారు. అయితే ఎక్కేసాము, ముస వస్తుంది అందుకే ఆయన. కానీ చాలా బ్యాక్ సైడ్ అయితే వ్యూ చాలా బాగుంది. ఒక్కసారి ఫ్రంట్కి బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. సంథింగ్ నెక్స్ట్ లెవెల్ అయితే వ్యూ అయితే ఉంది గాయస్. పైకి వెళ్ళినాక నెక్స్ట్ లెవెల్ వ్యూస్ అయితే ఉంటాయి. నేను పైకి వెళ్ళినాక మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తా చూడండి గాయస్. సన్ అయితే మనకైతే చాలా అట్రాక్టివ్ ఇస్తుంది guys. That is Govindarajula Gutta guys. ఒక్కసారి మన వరంగల్ ఫుల్ వ్యూ అయితే చూపిస్తాను గాయస్. అది వచ్చేసి కూరగాయల market guys, Warangal vegetable market Girmajipet. ఇది వచ్చేసి కూరగాయలు అయితే సేల్ చేస్తున్నారు అన్ని వెజిటేబుల్స్. ఈ విధంగా సన్ అయితే బాగా చాలా అట్రాక్ట్ అయితే చేస్తుంది. వీడియో అనేది క్లారిటీగా ఉండలేకపోవచ్చు. So guys so guys sunset view point అయితే చూపిస్తాను గాయస్.
Overall Warangal city. లోపలికి వెళ్దాం అంటే లోపలైతే క్లోజ్ చేసి అయితే ఉంది గాయస్. ఒక్క నిమిషం, ఇది Warangal bus stand. Previous video అయితే మంచిగా ఉండేది. ఇది వచ్చేసి వరంగల్ బస్ స్టాండ్ అయితే ఇక్కడ ఉంది. ఇది వచ్చేసి railway station. View point, sunset view పాయింట్తో గోవిందరాజుల గుట్ట క్లారిటీస్. ఇది వచ్చేసి స్నాప్చాట్లో తీస్తున్నా గాయస్, అందుకే సన్సెట్ అంత క్లారిటీగా వస్తుంది. ఒక్కసారి సన్సెట్ నెక్స్ట్ లెవెల్ కదా గాయస్. ఒక్క నిమిషం సరే మన ఫ్రెండ్ అయితే. సో గాయస్ ఫైనల్లీ మన వీడియో అయితే చూసారు కదా, sunset view point with Govindarajula Gutta. చాలా అయితే నెక్స్ట్ లెవెల్ అయితే వీడియో వచ్చేసింది, కానీ చాలా తక్కువ అయితే లెంత్ అయితే వచ్చేసింది. దీన్ని ఎడిట్ చేసి కొంచెం లాంగ్ అయితే ట్రై చేస్తా. వీడియో వచ్చి మన సన్ డిస్టర్బ్ చేసింది కాబట్టి వీడియో అయితే ఫుల్గా అయితే రాలే. Thanks for watching guys. Video అయితే ఒకసారి ఫుల్ వ్యూ అయితే చూడండి. ఒకసారి అయితే snap back side friend. So guys sunset view point next level ఉంది కదా గైస్ సన్సెట్ వ్యూ పాయింట్తో. ఇది వచ్చేసి మన వరంగల్ ఇంతకుముందు చూపించిన, కొంచెం స్నాప్చాట్ కాబట్టి కొంచెం క్లారిటీ అయితే వస్తుంది. Okay guys.
I hear the beat, it's in my chest, got me feeling some kind of way. I confess the rhythm takes over. No.